ఏమంటే నిన్న ఏదైతే chandrababu నాయుడు గారు మొన్న క్వాంటమ్ వ్యాలీ అనేది కొత్తదాన్ని మన రాష్ట్రానికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దానివల్ల ఎవరికి ఉపయోగం ఉందంటారు?
దానివల్ల ప్రజలకి ఉపయోగం ఉంటుందండి. మన డేటా కానీ, మన ఈ ఉద్యోగాలు కానీ, వేరే మన సోర్స్, టెక్నికల్ సోర్స్ కానీ వాళ్ళు విదేశాల వాళ్ళు కానీ ఇతర రాష్ట్రాలు తీసుకోవడానికి ఉపయోగం ఉండదు. మనకు ఓన్లీ వాల్యూ chandrababu నాయుడు గారు తీసుకొచ్చారు ప్రజల మనిషిగా. ప్రజాపాలన పరిపాలన బాగుంది.
మరి ఇక్కడ ఎవరికి ఉద్యోగాలు వస్తాయి అంటారు? దాంట్లో అలాంటి సంస్థలు తీసుకొస్తే ఎవరికి ఉద్యోగాలు వస్తాయి అంటారు?
నిరుద్యోగ యువతకి ఉద్యోగ కల్పన, నిరుద్యోగులకి మంచి ఉపాధి కల్పన జరుగుతుంది. బాగా చదువుకున్న వాళ్ళు నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఉపయోగం కోసం తీసుకొచ్చారు chandrababu.
మరి అదేవిధంగా చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే వాళ్ళ నాయకులు కూడా చెప్తున్నారు, ఈ గవర్నమెంట్ పరిపాలన సరిగ్గా లేదు, లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు.
అవన్నీ కావాలని కల్పితాలు చెప్తున్నారు. వాళ్ళ వల్ల కాక ఇవన్నీ చేయడం, వాళ్ళు లేనిపోనివన్నీ బురద జల్లుతున్నారు. వాళ్ళు ఏదో అధికారంలోకి నెక్స్ట్ టైం రావాలనే ఉద్దేశం మీద బురద జల్లుతున్నారు chandrababu నాయుడు గారి మీద. టీడీపీ పరిపాలన, టీడీపీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లో అడుక్కుంటమే జనాలు.
అంటే మీరు ఆ మాట అంటున్నారు కానీ ఆయన చెప్తున్నాడు మీకు అధికారం పరిపాలించడం చేత కావట్లేదు, లాండ్ ఆర్డర్ ఇష్యూలో కూడా మీకు చేత కావట్లేదు.
అవన్నీ కావాలి అభూత కల్పనలు అవన్నీ కరెక్ట్ కాదు. వాళ్ళు మాట్లాడే మాటలు కరెక్ట్ కాదు, ఏమీ కాదు.
కొన్ని యాత్రలు చేశాడు, వాళ్ళ నాయకుల మీద దాడులు ఖండిస్తా యాత్రలు చేశాడు, జనాలు వేసుకొని వచ్చాడు. జనాలు చూసి నాకు ఇంత బలం ఉంది ఇప్పుడు కానీ మీరు మారండి అని చెప్పి అడుగుతున్నాడు కదా.
అవన్నీ కేవలం అభూత కల్పనలు. ఏదో డబ్బులు ఇచ్చి జనాలను తీసుకొచ్చి వాళ్ళ జెండాలు పట్టించి ఏదో చేసేసినందువల్ల ఏమీ కాదు. chandrababu నాయుడు గారు అట్లా దడిచే మనిషి కాదు, అవినీతి పరుడు కాదు జగన్ అన్నలాగా.
నిజంగానే ఇక్కడ ఆయన వెనకాల అంతమంది జనాలు ఉన్నారంటారా?
అంతమంది లేరండి, ఏదో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి ఉంటారండి జనాల్ని, అంతే తప్ప అంతమంది ఎక్కడ ఉన్నారండి? ఇప్పుడు చాలామంది వైసీపీ నుంచి కూడా టీడీపీలోకి వచ్చేస్తున్నారు. అది
మరి ఆయన ఎందుకు చెప్తున్నాడు అంటారు పదే పదే నా వెనకాల ఎంతమంది?
అది కావాలని మళ్ళీ అధికారంలోకి రావడానికి, మళ్ళీ నెక్స్ట్ టైం నేను గెలవాలి అనే ఉద్దేశం మీద జనాలు దోచుకోవాలి, లిక్కర్లో దోచుకోవాలి, స్కాములు చేయాలి, రుషికొండ ప్యాలెస్లు దొబ్బేయాలి, ఇవన్నీ ఇటువంటివన్నీ చేసి అవకతవకలు చేసి దొబ్బేయాలని చూస్తున్నాడు అంతే తప్ప అవినీతి చేద్దామని చూస్తున్నాడు. కానీ నీతిగా ఏముందండి, కొన్ని లక్షల కేసులు ఉన్నాయి ఆయనకి. ఆయన చెప్తాడు, ఆయన చెప్పినందువల్ల అయిపోతాయండి అన్నీ.
మరి ఇక్కడ ఏదైతే తిరుపతి రెడ్డి వ్యవహారంలో మాకు క్లీన్ చిట్ ఇచ్చేసింది, ఎవరో మేము తప్పు చేయలేదని చెప్పి ఒక పక్కన మాట్లాడుతా ఉన్నాడు.
అవన్నీ ఉట్టిన అయ్యే డబ్బులు ఇచ్చి మర్మత ఇది చేసి మతలాబు చేసి వాళ్ళకి ఏదో చేసి ఆ కెమికల్ లేవు అయ్యి అని చెప్పి చెప్పిస్తున్నారు తప్ప ఒరిజినాలిటీగా ఫస్ట్ తేలింది ఏంటంటే ముందుగా ఈ అవినీతి ఆవు కొయ్యలు, కొవ్వులు, కొవ్వు జంతువులు కొవ్వు పదార్థాలు కలిపిన విషయం అందరికీ తెలిసిందే. అది దాన్ని ఇప్పుడు ఏదో కప్పిపుచ్చుకుందామని నెపంతో చెప్తున్నాడు అంతే.
అంటే ఇక్కడ మరి సుప్రీంకోర్టు వేసిన సిట్లో కూడా ఇలాంటి అవకతవకలు జరిగే అవకాశాలు ఉంటాయి అంటారా? డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుని
ఎందుకంటే అంటే ఇప్పుడు అంతా డబ్బు ప్రపంచం అయిపోయింది. డబ్బులు పెట్టుకొని ఏదైనా చేయగలగ స్తోమత అతనికి ఉంది. కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు లిక్కర్ మాఫియా చేసి సంపాదించాడు. ప్యాలెస్కి వెళ్ళిపోయిన ఆ రోజుల్లో ఇంకా ఎందుకు ఉండదు, అన్ని చోట్ల జరుగుతుంది.
అంటే ఇక్కడ మరి నమ్మకం లేక ఇంకో వీళ్ళని ఇరికియటం కోసం ఇంకో ఏదైతే కమిటీ వేశారంటారా?
అవన్నీ ఉట్టిదేనండి, అదంతా ఉట్టిదే. కావాలని ఎవరు చేస్తారండి, ఎందుకు చేస్తారు? ఎప్పుడూ లేనిది, ఏ గవర్నమెంట్లో లేనిది ఆయన గవర్నమెంట్లోనే అరెస్టులు చేయటం, అక్రమ అరెస్టులు, అక్రమ దందాలు అన్నీ చేశాడు అక్రమంగా ప్రతిదీ కూడా. మరి ఇవాళ అది లేదు, నీతిగా నిజాయితీగా పరిపాలన చేస్తున్నారు. అవసరమైతే ఎన్ఆర్ఐ నుంచి నిధులు తెప్పించి chandrababu నాయుడు గారు చక్కగా అందరికీ ఉపాధి కల్పన అన్ని చేస్తున్నారు, అన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అది చూడలేక వాళ్ళు లేనిపోయిన అన్ని బురద జల్లుతున్నారు chandrababu నాయుడు గారు టీడీపీ గవర్నమెంట్ మీద.
అంటే ఇక్కడ నిన్న ఏదైతే రోజా విషయం కూడా వీడియో వచ్చింది,
ఆ సంగతి ఎందుకులేండి, ఆవిడ
వీడియో ఒకటి వచ్చింది. ఆమె దాంట్లో కూడా ఆమె ఒప్పుకుంది, తిరుపతి లడ్డు వ్యవహారం మనం తప్పు చేసాను ఆమె ఒప్పుకుంది.
ఒప్పుకున్నప్పుడు మరి ఈయన ఎలా కాదంటాడు? మరి వాళ్ళ ఒప్పుకున్నప్పుడు ఈయన కావాలని కేవలం అది ఊరికే చెప్పడం తప్ప వేరేం లేదు. మళ్ళీ జనాల్లోకి వెళదాం అని అంతే. ఒకసారి నమ్మి మోసపోయారు.
నిజంగా రాగలడా అసలు ఆయన జనంలోకి రాగలడా?
రాడండి, కష్టం అండి రావడం, హైలీ ఇంపాసిబుల్. అతను
మరి ఆయన చెబుతున్నాడు కదా 2029 మేము అధికారంలోకి వస్తాం రప్పరప్ప నరుకుతా అని చెబుతున్నాడు కదా.
ఆయన చెప్తాను ఏమన్నా, నేను చెప్తా సీఎం అయిపోతాను, పిఎం అయిపోతాను, అయిపోతామేంటి అంతే. కార్యకర్తలు అంతే, మేము తెలుగుదేశం కార్యకర్తలు కార్యకర్తలాగానే ఉంటాం, నాయకులు అయిపోవాలని ఏం లేదు. అది పాత సీనియర్ సిటిజన్స్ మేము.
మరి ఇక్కడ మరి ఇక్కడ ఇంకో విషయానికి వస్తే ఏదైతే రేపు అసెంబ్లీ జరగబోతుంది, అసెంబ్లీకి అసలు ఆయన వస్తాడంటారా మీరు?
అసెంబ్లీకి వస్తే రావచ్చు, లేకపోతే ఆయన ఇష్టం కానీ మన ఇష్టం కాదు కదా. వచ్చే పరిస్థితి కూడా లేదు అతనికి, ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేదు కదా.
అంటే యాక్చువల్
లేనప్పుడు ఎలా వస్తాడు ముఖం చూపించుకోవడానికి? రాడు.
అంటే మరి ప్రజల తరపున ఎన్నుకున్న నాయకుడు కాబట్టి ప్రజల సమస్యలు
రావచ్చు, తప్పులేదు, కానీ ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తానంటున్నాడు ఆయన. ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు? 20 సీట్లు కూడా లేవు, 25 సీట్లు కూడా లేనాడు, ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారండి? అదే దానివల్ల ప్రతి వాళ్ళకి ఏంటంటే ప్రతి వాళ్ళ మీద బురద చల్లటం, లేనిపోని కేసు అక్రమ కేసులు బనాయించి పక్క తప్పుకున్నారు. జనాలు కూడా అర్థమైపోయే పక్కన పెట్టేశారు, ఎవరు ఓట్లు కూడా వేయలేదు ప్రజలు. వైసీపీ వాళ్ళు కూడా ఇట్టే వేసారు చాలామంది. లేకపోతే ఎంత మెజారిటీలు వచ్చినాయి, ఒక్కొక్కరికి 60,000 70,000 మెజారిటీలు అంటే ఎందుకు వచ్చినాయండి?
అంటే మీరు అలా మరి నమ్మలేదంటున్నారు.
నమ్మలేదు. ఇంకా జగన్
ఆయన చెబుతున్నాడు నా మీద నమ్మకం ఉంది, ఇంకా నాకు 40% వెనకాల నా వెనకాల ఉన్నారు, ఓ 10% తీసేస్తే ఏముంది, నేనే అధికారంలోకి వస్తా, సీఎం నేనే సీఎం అంటున్నాడుగా.
అంట ఏమంటే ఎవరికైనా నేను చెప్పుకుంటా, నేను చెప్పుకుంటానండి, నాకు పడిపోతే కార్పొరేటర్ అయిపోతానండి. కార్పొరేటర్ అవుతావా ఏంటి? 10 మందికి సాయం చేస్తే నాకు ఏది. ఉమాగారు ఉన్నారు, ఎమ్మెల్యే గారు, మా ప్రజల మనిషి, ఆయన 10 మందికి సాయం చేస్తాడు, లేని వాళ్ళకి వచ్చిన వాళ్ళకి ప్రతి వాళ్ళకి ఆదుకుంటున్నాడు. కాబట్టి ఆయన ఎమ్మెల్యే గారు 68,000 చిల్లర అంత మెజారిటీ వచ్చింది. ఇప్పుడు అలా ఉంటే ఎవరన్నా గెలుస్తారు తప్ప అవినీతి పరంగా ఏదో ఇచ్చేసాం, సంక్షేమ పథకాలు అవి చేసాం ఇవి చేసాం, లాస్ట్లో ఎగ్గొట్టాడు జనాలకి ఇవ్వటం లాస్ట్ ఎన్నికల టైంలో.
అంటే ఈ గవర్నమెంట్ ఇవ్వట్లేదండి కదా సంక్షేమ పథకాలు, ఏం అందించలేదంటే.
ఈ కంపెనీ ఇస్తానండి, దాంట్లో నిధులు లేవండి. నిధులు లేక ఆగాడు ఆయన. ఇవాళ కాకపోతే రేపైనా సరే ఆయన ఇవ్వగలిగే స్తోమత ఆయనకు ఉంది, ఏదో రకంగా తీసుకొచ్చి ఇస్తాడు. కాకపోతే నిధులు ఆయన గవర్నమెంట్లోనే ఖజానా ఖాళీ అయిపోయింది. ఎక్కడి నుంచి తెచ్చిస్తారండి? ప్రస్తుతానికి ఏదైనా డెవలప్మెంట్ కోసం ఎన్ఆర్ఐలు తీసుకొచ్చి ఏదో చేస్తున్నారు. ఆయన సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళో ఏదో కింద మీద పడుతున్నారు. అది పరిపాలన. అందరూ చేయలేరు కదండి అలాగా. ఆయన చేశాడు జగన్ గారు, ఏదో
ఆయన చేశానని చెప్పుకుంటున్నాడు, నేను బటన్ నొక్కిన.
అప్పులు తీసుకొచ్చి చేశారండి లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చి జనాలకి సంక్షేమ పథకాలు అని చెప్పి ఇచ్చాడు.
మరి ఈ గవర్నమెంట్ కూడా చేస్తుందండి అప్పులు.
ఆయన అప్పులు చేయటం అంటే డెవలప్మెంట్ కోసం చేస్తున్నారు. ఆయన ఏం డెవలప్మెంట్ చేశారండి? ఆయన ఉన్నప్పుడు ఏమీ లేదు, డెవలప్మెంట్ లేదు, ఏమీ లేదు. సంక్షేమ పథకాలు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, లేడీస్కి అది ఇది ఇచ్చాడు. ఇప్పుడు ఏముందండి? ఇప్పుడు ఆ నిధులన్నీ ఖాళీ అయిపోయినాయి. ఎక్కడి నుంచి తెచ్చిస్తారండి? అది ట్రై చేస్తున్నాడు ఆయన.
మరి కక్ష
chandrababu నాయుడు గారు ట్రై చేస్తున్నారు, ఇవ్వడానికే ట్రై చేస్తున్నారు. అది అవ్వట్లేదు, అవుతుంది. ఇవాళ కాకపోయినా వెనక ముందు
మరి ఇక్కడ చూసుకుంటే కక్ష రాజకీయాలు చేస్తా ఉన్నారు, మా నాయకుల మీద అక్రమ అరెస్టులు చేస్తా ఉన్నారు.
కక్షలు ఆయన పెట్టుకోడండి. కక్ష సాధింపు చర్యలు ఉంటే ఆయన అంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఈయన చేసుకునేవాడు. ఈయన మీద ఏమీ చేయలేదు, అసలు ఒక వాక్యం కూడా మాట్లాడలేదు ఏ రోజు కూడా chandrababu నాయుడు. ఇవాళ కూడా మాట్లాడట్లేదు ఆయన. వాళ్ళ పోలీసు వాళ్ళ యంత్రాంగం వాళ్ళ పనితీరు వాళ్ళు చేసుకుంటున్నారు తప్ప వీళ్ళు చేసేది ఏం లేదండి.
మరి ఇక్కడ చూసుకుంటే తిరుపతి లడ్డు క్లీన్ చిట్ ఇచ్చేసింది.
దాన్ని అవన్నీ ఉంటుందండి, ఓకే. అది కొవ్వుగా కలవడం అనేది అంతా ఓకేనండి. కాకపోతే వీళ్ళు ఏదో ఇది చేసుకోవడానికి
మరి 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 ఇక్కడ క్లీన్ చిట్ ఇచ్చిందని ఆయన చెప్తున్నాడు, కానీ ఈ రోజు ఈడీ కూడా రంగంలో దిగింది, దాని మీద అవినీతి జరిగింది, బయట చేస్తామని చెప్పి అంటున్నారు. వాళ్ళ బాబాయ్ ఏమైనా ఒప్పుకున్నాడు, దీంట్లో అవినీతి జరిగింది, కల్తీ జరిగింది, ఆయన కూడా ఒప్పుకుంటున్నాడు.
అవును ఒప్పుకుంటారు, ఒప్పుకుంటున్నారు,
మరి ఇప్పుడు ఎలా మాట్లాడగలరు అంటారు ఆయన పదే పదే?
అలా మాట్లాడుతున్నారు వాళ్ళు. మళ్ళీ అధికారంలోకి రావాలని మాట్లాడతారండి. ప్రజల్లో ఏదో నేను మంచోడిని, బుద్ధిమంతుడిని, నేను దొంగనైనా మంచోడిని అని చెప్తాను, దొంగనని చెప్పనుగా. అది జరిగేది.
మరి అధికారంలోకి వస్తాడు రేపు ఆయన?
అధికారంలో రారండి, వచ్చే ప్రసక్తే లేదండి, ఇంకా సమస్య లేదు.
ఎందుకని అంత కరాఖండికి ఎలా చెప్పగలుగుతున్నారు?
ఎందుకంటే మేము ప్రజల్లో తిరుగుతాం కదా, జనాల్లో తిరుగుతాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఆయన తిరగడు కదా.
ఆయన కూడా తిరుగుతున్నాడు కదా ప్రజల్లో మరి.
ఆయన ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి ఏదో పరామర్శిస్తే అయిపోయింది ఏంటండి? బురద తిట్టే అనేసిన మాటలు అనేసేసి ప్రతి వాళ్ళని విమర్శిస్తే అవుతుందా? పెడతారు కేసులు, పెట్టకుండా ఎందుకుంటారు? ఒక అధికారంలో ఉన్న ఒక సీఎం chandrababu నాయుడు గారి మీద అవినీతి ఆరోపణలు ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడితే పెట్టరా ఏంటండి? పెడతారు. ఇప్పుడు మీరు ఊరుకుంటారా, మేము ఊరుకుంటామా అంటే ఊరికే మంచోళం. నేను ఏది చేయను, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను. నా మీద ఏమైనా పెట్టారు ఉమాగారి మీద అడుగుతాం ఏంటంటే మా మీద అక్రమ కేసులు ఎందుకు పెట్టిస్తున్నారని మీరు అని. మేము స్ట్రైట్ ఫార్వర్డ్ ఆహా చెప్తున్నాను, ఒకవేళ జరిగితే అన్నాను తప్ప జరగదు.
అంటే ఇప్పుడు మరి సొంత కార్యకర్తల మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి కదా.
అటువంటి జరిగే పరిస్థితి లేదు. ఎవరినైనా అడిగే హక్కు మాకు ఉంటుంది.
మరి అంటే ఇక్కడ మరి లాండ్ ఆర్డర్ చేతిలో తీసుకోకూడదని కార్యకర్తలు కూడా కోరుతున్నాడు కదా.
కార్యకర్త లా అండ్ ఆర్డర్ ఎవరు తీసుకోవట్లేదండి చేతిలోకి. వాళ్ళ పోలీసు యంత్రాంగం వాళ్ళ పని వాళ్ళు చేసుకుపోతున్నారు తప్ప దీంట్లో రాజకీయ నాయకుల ప్రమేయం ఏమీ లేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుని ఇక ఆయనకి ఎక్కడ ఖాళీ ఉండదు. ఇంకా అటువంటిది బయటికి వెళ్ళి ఆయన మీద ఏదో చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు.
ఓకే.
ఓకే.